Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము నుండి నలభై ఎనిమిదవ వచనం వరకు కొన్ని మాటలు ఉన్నాయి. ఆ మాటలు చదువుతుంటే చాలా బాగుంటాయి. స్వయంగా ప్రభువైన యేసు క్రీస్తు మాట్లాడిన మాటలవి. యేసు ప్రభు వారు ఇక్కడ చెప్పిన మాట ఏమిటి అంటే, కుడి చెంప మీద ఎవరైనా కొడితే మీ ఎడమ చెంప కూడా చూపించండి అన్నమాట. సాధారణంగా మన కుడి చేత్తో ఎదుటి వ్యక్తి చెంపపై కొట్టాలంటే అతని ఎడమ చెంప మీద మాత్రమే కొట్టగలం. ఇప్పుడు మీ ఆపోజిట్, మీ ఎదురు ఒక వ్యక్తి ఉన్నాడు. అతని కుడి వైపున మీరు కొట్టాలి అంటే మీ కుడి చేత్తో అతని కుడి చెంపను కొట్టడానికి కుదరదు. మీరు గమనించండి, ఇప్పుడు గమనించండ్రు, మీరు మీ కుడి చేత్తో కొట్టాలి ఎదుటి వ్యక్తిని అంటే ఎడమ చెంప మీద అయితేనే కుదురుద్ది. ఒకవేళ అతని కుడి చెంప మీద కొట్టాలి అనుకున్నారనుకోండి, మీ కుడి చేత్తో ఎదుటున్న వ్యక్తిని చెయ్యి తిరగేయాలి. మీ చేతిని తిరగేయండి, మడిని తిప్పండి, ఆ చేతిని తిప్పండి, తిప్పి ఇటు నుంచి కొడితే కుదురుద్ది. అతని కుడి చెంపని మీరు చెయ్యి తిరగేస్తేనే కుదురుద్ది. అయితే ఒక విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. అలా కొట్టడం, చెయ్యి తిరగేసి కొట్టడం అంటే చేతి వెనక భాగంతో కొట్టడం అనేది యూదులు సంప్రదాయ ప్రకారం ఎంతో అవమానకరమైన చర్య. అరిచేతితో కొట్టిన దానికంటే రెట్టింపు అవమానం ఏంటో తెలుసా? మీ చెయ్యి తిరగేసి కుడి చెంపను కొడితేనే కుదురుద్ది. ఎప్పుడు కూడా తిన్నగా కొడితే కుదరదు. కనుక చెయ్యి తిరగేసి కొడితే అది వారికి చాలా అవమానం. దీనిని బట్టి యేసుక్రీస్తు ప్రభు క్రైస్తవులు అనేవారు ఎటువంటి అవమానాలకైనా సిద్ధముగా ఉండాలి అని తెలియచేయడానికి చెప్పారు. ఎదుటున్న వ్యక్తిని మీరు కుడివైపు కుడి చెంప మీద కొట్టలేరు. ఎప్పుడు ఈజీగా కొట్టాలి అంటే ఈ ఎడమ చెంప అయితేనే మీకు చెయ్యి అనుకూలంగా ఉంటుంది. కుడి చెంప మీద కొట్టాలి అని అనుకుంటే మీ కుడి చేతిని తిరగేసి ఇలా అడ్డంగా తిప్పి కొడితేనే కుదురుతుంది. అంటే అది అవమానకరమైన పరిస్థితి. క్రైస్తవులముగా అలాంటి అవమానకరమైన పరిస్థితులైనా భరించాలి అని చెప్పడానికి ఆ ఆ మాట వాడారు. కానీ మనల్ని ఎవరైనా అన్యాయంగా కొడుతుంటే, తిడుతుంటే సహించమని చెప్పటం లేదు ఇక్కడ. దేవుడు మనకు ఇచ్చిన ప్రాణాలను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
కొన్ని సందర్భాలలో యేసుక్రీస్తు యెరూషలేములో ఆయన పట్టుకోబోతే ఆయన తప్పించుకున్నారు అని వాక్యాన్ని చూస్తాం. అండ్ ఇంకా మరణము రాకముందు ఇప్పుడే ఎందుకు అనుకున్నట్లుగా. కనుక ఈ రోజున మనము మన ప్రాణాలు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అన్యాయాన్ని, అక్రమాలను గొంతెత్తి ప్రశ్నించే హక్కు మనకుంది. ఎవరైనా అన్యాయం మనకు చేస్తుంటే గొంతెత్తి మాట్లాడడంలో తప్పేం లేదు. యేసు ప్రభు కూడా తన ఎడల అన్యాయంగా ప్రవర్తించిన వారిని ప్రశ్నించారు. మీరు యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో చూస్తే, నేను పలికింది తప్పైనచో అది నిరూపించండి, కానీ నేను పలికినది సరి అయినచో నన్ను ఎలా కొడతారు మీరు అన్నారు ప్రభు అక్కడ. కనుక మరి అక్కడ కొట్టారు ప్రభుని ప్రధాన యాజకుడు. ఆయన మరో చెంప చూపించడానికి కాదు, అక్కడ అన్యాయంగా ఎందుకు కొట్టారు నన్ను ఇక్కడ మీరు అని ప్రశ్నిస్తున్నారు. కనుక ఈ రోజున మనము అన్యాయాన్ని, అక్రమాలని గొంతెత్తి ప్రశ్నించే హక్కు మనకుందని జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక ఒక జరిగిన విషయం ఏంటంటే, నీ కుడి చెంపమై కొట్టిన వానిని వేరొక చెంప మీద కూడా కొట్టనిమ్ము అని ప్రభు వాక్యం ఉంది కదా. ఒక సేవకుడు ఆ వాక్యాన్ని చెప్తూ అన్నాడు. ఆ ప్రసంగం చెప్తున్న సమయంలో అతడంటే పడని వ్యక్తి వాక్యాన్ని వింటున్నాడు. పగ తీర్చుకోవడానికి ఇదే అవకాశం అన్నాడు. ఆ చెప్పే ఆయన కుడి చెంప మీద కొట్టినప్పుడు ఎడమ చెంప కూడా కొట్టించుకోవాలి అని చెప్తున్నాడు. ఒక సంఘ పెద్ద సంఘ విశ్వాసి వింటూ ఉన్నాడు. ఆ సంఘ పెద్ద అంటే ఈ సంఘ విశ్వాసికి చాలా ఇబ్బందిగా ఉంది. సరే, ఎప్పుడు ప్రసంగం ముగిస్తుందా, వెళ్ళి కుడి చెంప మీద కొడదాము, ఎడం చెంప కూడా చూపిస్తాడుక నాలుగు దెబ్బలు వాయిద్దాం అనుకుంటున్నాడు. ప్రసంగం ముగిసిన తర్వాత అందరి ముందు వెళ్ళి కుడి చెంప మీద కొట్టాడు. కొట్టగానే అతనేం చేశాడు అంటే, ఈ కొట్టినోడు మూర్ఖపు విశ్వాసి, సరేనని ఎడమ చెంప కూడా చూపించాడు. ఆ సంఘ పెద్ద ఎడమ చెంప కూడా కొట్టాడు. అతను ఆ కొట్టించుకున్న తర్వాత వెంటనే సంఘ పెద్ద ప్రక్కనే ఉన్న కట్టి తీసుకొని, ఓ పెద్ద కర్ర తీసుకొని ఆ మూర్ఖపు విశ్వాసిని చచ్చేటట్లు బాదాడు. అప్పుడు ఎందుకు కొడుతున్నావు అని ఆ సంఘ పెద్దను ప్రశ్నిస్తే అంటాడు కదా అతను, బైబిల్లో కుడి చెంప మీద కొట్టండి, ఎడమ చెంప చూపించండి, ఆ చూపించాలి, ఎడమ చెంప మీద కొట్ట కొట్టాలని ఉంది, నన్ను కుడి చెంప మీద కొట్టాడు, ఎడమ చెంప కూడా చూపించా, ఎడమ చెంప మీద కూడా కొట్టాడు, కొట్టించుకున్నా. తర్వాత మిగతాది బైబిల్లో లేదు, ఏం జరిగి ఏం జరగాలనుందో ఎలా ఉండాలనుందో. అందుకే నేనేం చేశానంటే, నాకు తెలిసింది ఏంటంటే కర్ర తీసుకొని చచ్చేలాగా కొట్టాను అన్నాడు. విన్నారా? కనుక అలా కాదు.
అన్యాయంగా కొట్టడం, ఊరికే కొట్టడం, ఆ కస్తీజా అతని మీద కసి తీర్చుకోవటం అవి ప్రభువుకి ఇష్టం కాదు. అలాగున దేవుని వాక్యాన్ని వ్యర్థంగా చేయకూడదు. యేసు ప్రభు వారు మాట్లాడుతూ అక్కడే నలభయో వచనంలో మత్తయి సువార్త ఐదు నలభైలో ఏమన్నారంటే, మీతో ఎవరన్నా తగులాడి న్యాయస్థానమున నీ అంగీ కొరకు వ్యాజ్యమాడారనుకోండి, వానికి నీ పై వస్త్రము సైతం ఇమ్ము. మోషే చట్ట ప్రకారం పై వస్త్రాన్ని ఎవరైనా కొదువుకు తీసుకుంటే దాన్ని మరలా సాయంకాలానికల్లా ఇచ్చేయాలట. ఎందుకంటే యూదులు తమ వస్త్రాన్ని రాత్రిపూట కప్పుకోవడానికి ఉపయోగించుకుంటారు కనుక కొదువు పెట్టుకుంటారు. కొన్నిసార్లు అదే తాకట్టు అంటారే, వస్తువులు పెట్టుకున్నట్లుగా పై వస్త్రాన్ని కూడా తాకట్టు పెట్టుకుంటారు. అయితే ఆ వస్త్రాన్ని తిరిగి ఇవ్వకపోతే ఆ సాయంకాలం అతను ఏం కప్పుకుంటాడు అంటే, మనం ఆరాధిస్తున్న దేవుడు దయామయుడు కనుక మనం కూడా తోటి వారితో దయ కలిగి ప్రవర్తించాలి అని యేసు ప్రభు వారు కొండ మీద ప్రసంగం చేస్తున్నారు. ఆ ప్రసంగంలోనే ఓ చక్కని మాట చెప్పారు. నలభై ఒకటో వచనం మత్తయి సువార్త ఐదు నలభై ఒకటిలో ఏమన్నారు అంటే, ఒకడు నిన్ను తనతో ఒక మైలు రమ్మని బలవంతం చేశాడనుకో, వానితో రెండు మైలు వెళ్ళాలి అని ప్రభు చెప్పారు. యేసు ప్రభు వారి కాలములో అనగా రెండు వేల సంవత్సరాల క్రితం మనవలే రవాణా రవాణా సౌకర్యాలు అంతగా లేవు. దారులు వెంట దొంగల బెడద ఉంటూ ఉండేది. ఎక్కడికి వెళ్ళాలి అంటే నడిచిపోవాల్సిందే ఆ రోజుల్లో, లేక గాడిద మీద వెళ్ళాలి. అటువంటి పరిస్థితులలో భయం కనుక ఆ ఆ భారం వలన ఎవరినైనా తోడురమ్మని బలవంతం చేస్తే వారు అడిగిన దానికన్నా ఎక్కువ చేయండి అని ప్రభువు చెప్తున్నారు. రోమా అధికారులు యూదులను కొన్ని పనులు బలవంతంగా చేయించేవాళ్ళు. యూదులు అట్టి పనులు చాలా ఇష్టంగా చేసేవాళ్ళు. ఈ రోమా సిపాయిలు ఉన్నారు చూసారా, ఆనాడు యూదులను కూడా పరిపాలించారు గనక ఒక మైలు రండిరా మీరు అనేవాళ్ళు. ఆ వచ్చే వాళ్ళ మీద వీళ్ళు సిపాయిలు కదా, మిలిటరీ వాళ్ళు కదా, వాళ్ళు బరువులన్నీ పెట్టేవాళ్ళు. కిలోమీటర్ వరకు నడిపించుకోవచ్చు, కిలోమీటర్ వరకు నడిపించుకోవచ్చు. కనుక వీళ్ళు అయిష్టంగా వెళ్ళేవాళ్ళు. ఎప్పుడు మైలు వచ్చేస్తుందా, అది ఎప్పుడు కిలోమీటర్ వచ్చేస్తుందా, వీడి సామాన్లు వీడికి ఇసిరి కొట్టేయాలి అని ప్రయాణం చేసేవాళ్లే గాని ప్రేమ లేని ప్రయాణం చేసేవాళ్ళు, ఇష్టంగాని ప్రయాణం చేసేవాళ్ళు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభువాని సిలువేసినప్పుడు ఆ ఆ యాత్ర ఉంది కదా, సిలువ యాత్ర. ఆ యాత్రలో ఒక పల్లెటూరు నుండి కురేనియా గ్రామవాసి ఎవరు, సీమోను, కురేనీయుడైన సీమోన్ అంటాం, సిలువ మోయడానికి వస్తే అతని సిలువ మోయమని బలవంతం చేశారు రోమీయులు. అంటే వీళ్ళకి మనిషి కనబడితే ఆ మనిషికి పనులు అప్పగించే అలవాటు ఎక్కువ రోమీలకి. కనుక సీమోను సిలువ కష్టంగా కాకుండా ఇష్టంగా మోసాడు. సహజంగా రోమీయులు చెప్పంగానే ఎవరైనా కష్టంగా కిలోమీటరు ఒక మైలు ప్రయాణం చేస్తారు.
కనుక వాళ్ళు బరువులు మోయడానికి అదైనా మనసులో తిట్టుకుంటూ వెళతారు, శాపనార్థాలు పెట్టుకుంటూ వెళతారు. ఆ టైంలో యేసయ్య ఏమన్నాడు అంటే, మిమ్మల్ని ఒక మైలు రమ్మని అన్నారనుకోండి, మీరు రెండు మైళ్ళు వెళ్ళండి. బాబో ఒక మైలే కష్టం అని మేము అనుకుంటుంటే ఈయన రెండు మైళ్ళు అంటున్నాడు ఏంటి అని అర్థం కాలేదు. కురేనీయుడైన సీమోన్కి సిలువును మోపారు. అయిష్టంగా కాదు, ఇష్టంగా నడిచాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఈ మాటలు మనం గమనిస్తూ ఉంటే మొదటి మైలు బలవంతం చేసేది, మీరు రావాలి నడవాలి అనేది. రెండో మైలు ఉంది చూసారా, అది ప్రేమ వలన వెళ్ళేది, స్వేచ్ఛ వలన చేసేది. మన జీవితంలో కూడా అనేక మంది అనేక సార్లు మన నుండి ఒకటి ఆశిస్తున్నారు, మనము రెండో అడుగు వేయడానికి ఇష్టపడాలి. ఇప్పుడు ఉదాహరణకి ఆ తల్లిదండ్రులుగా పిల్లవాడి నుండి ఏం ఆశిస్తారు? బాగా చదివి పరీక్షల్లో పాస్ అవ్వాలని ఆశిస్తారు. ఇప్పుడు పిల్లలు ఏం చెయ్యాలి? ఒక మైలు అంటేనేమో పరీక్షల్లో పాస్ అవడం. రెండు మైళ్ళు అంటే ఏంటో తెలుసా? పరీక్షల్లో బాగా పాస్ అయ్యి ఆ స్కూల్ ఫస్ట్ రావడం, అది రెండో మైలు. అప్పుడు తల్లిదండ్రులకి సంతోషం. కనుక ఈరోజు ఈ మాటలు వింటున్న ఆ విద్యార్థులారా, మరి పిల్లలారా, మీరు కాలేజీల్లో స్కూల్లో చదువుతున్నారు, పాస్ అవ్వాలని తల్లిదండ్రులు కోరుకుంటున్నారు. కానీ మీరు వాళ్ళని ఎప్పుడు సంతోష పెట్టగలరో తెలుసా? స్కూల్ ఫస్ట్, కాలేజీ ఫస్ట్ రావటం, రెండో అడుగు వేయటం, రెండు మైళ్ళు ప్రయాణం చేయటం. అలాగే భర్త నుండి భార్య ఏం ఆశిస్తుంది? సహజంగా ఒక మైలు ఏంటో తెలుసా? కుటుంబ పోషణ, బిడ్డల భవిష్యత్తు కోసం నా భర్త ఆలోచించాలి, వాళ్ళ భవిష్యత్తు కోసం ఏదో ఒకటి పని చెయ్యాలి, ఉద్యోగం చెయ్యాలి, కాస్త డబ్బులు సంపాదించాలని ఆశిస్తుంది. భర్త బాగా డబ్బులు సంపాదించడం మొదటి మైలైతే, రెండో మైలు ఏంటో తెలుసా? అతను బిడ్డల ఎడల ప్రేమ కలిగి ఉండడం, వారిని సెలవుల్లో విహారయాత్ర తీసుకుని వెళ్ళడం, పండగలకి లేదా మామూలు సమయంలో తనకి తన పిల్లలకి బంగారం చేయించడం, బట్టలు కొనడం అనేది రెండో మైలు. సహజంగా కుటుంబాన్ని పోషించడం ఒక మైలు అయితే, వాళ్ళకి కాస్త ఎక్కువ చేయడం అనేది రెండో మైలు. మరి భర్త ఇంటికి వచ్చేటప్పుడు భార్య వంట చేయాలి కదా, పప్పు వడ్డించడం, అన్నం కూర వండడం, అది మొదటి మైలు, అంటే చెయ్యాల్సింది. రెండో మైలు ఏంటంటే చికెన్ కూర వండడం, లేదా ఇంకా కాస్త ఎక్కువగా చేయడం, అది రెండో మైలు. అది ఇష్టపూర్వకంగా చేసేది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక ఈరోజు ఒక దైవ సేవకుడు మీ ద్వారా ఒక మైలు ఆశిస్తున్నాడు. ఏమని అంటే, ఆదివారం మందిరానికి అందరూ రావాలని. మీరు రెండో మైలు ఎప్పుడు మీ సేవకుడిని మీరు తృప్తిపరచగలుగుతారు తెలుసా? ఆదివారమే కాదు, బుధవారమే కాదు, గృహ కోడికలకి స్పెషల్ కోడికలకి కూడా రావడం రెండో మైలు. దైవ సేవకుడు ఒక మైలు ఆశిస్తున్నాడు మీ దగ్గర నుంచి, మీరు రెండో మైలు రావలసి ఉన్నారు. తల్లిదండ్రులు పిల్లల దగ్గర నుంచి ఒక మైలు ఆశిస్తున్నారు, పిల్లలు రెండు మైళ్ళు నడవలసి ఉన్నారు. భర్త భార్య వైపు నుంచి ఒక మైలు ఆశిస్తున్నాడు, భార్య ఇంకా కాస్త ఎక్కువ చేసి రెండు మైళ్ళు నడవాలి భర్తను తృప్తిపరచడానికి, ఆ మంచి రుచికరమైనటువంటివి అన్నీ కూడా చేసి. భార్య భర్త ద్వారా ఒక మైలు ఆశిస్తే భర్త రెండు మైళ్ళు చెయ్యాలి. ఈరోజు ఈ మాటలు వింటుంటే ఆత్మీయ జీవితంలో మీకేమనిపిస్తుంది? మనల్ని ప్రేమించే వారిని మనం ప్రేమిస్తే అది మొదటి మైలు. మనల్ని ద్వేషించే వారిని కూడా మనల్ని ద్వేషించే వారిని కూడా ప్రేమించడం అది రెండో మైలు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఒక పూట ఉపవాసం ఉండడం ఒక మైలు, రోజంతా ఉపవాసం ఉండడం అనేది రెండో మైలు. చేయగలిగింది చేయడము ఒక మైలు, చెయ్యాల్సిన దానికంటే ఎక్కువ చేయడం దేవుడికి రెండో మైలు. అందుకే యేసయ్య అన్నారు, మీలో ఒక మైలు రమ్మని అడిగితే మీరు రెండు మైళ్ళు నడవాల్సి ఉన్నారు అన్నారు. ఏదైనా ఆత్మీయ జీవితంలో మీరు కొంత పరిచర్య చేయగలరు, శక్తికి మించింది చేసిందే అది రెండవ మైలు. ఆ రోజు వాళ్ళకి అర్థం కాల యేసయ్య మాట్లాడిన మాటలు అద్భుతకరంగా, చాలా అద్భుతకరంగా ప్రభు ఆ దినమందు మాట్లాడారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మనమందరము కూడా ఆ కుడి చెంప మీద కొట్టాలని కాదు, కొట్టించుకోవాలని కాదు, అంత సహనం ఉండాలి అని దాని యొక్క ఉద్దేశం. రెండోది, నీ వస్త్రాన్ని ఆ వ్యాజ్యమాడితే వారి వారికి ఇవ్వాలి అంటే నీ ఎడల అందరి ఎడల నీకు దయ, ఆ మంచి మనసు ఉండాలి సాటి వ్యక్తుల ఎడల అని తెలియజేస్తున్నారు. ఎవరన్నా కొంచెము రమ్మని అడిగితే అది కొంచెంగా వెళ్ళటం కాదు, ఇంకొక అడుగు వేసి ఇష్టపూర్వకంగా చెయ్యాలి అని ప్రభు చెప్తున్నారు. కనుక ఇవి ఎంతో దీవెనకరమైన మాటలు ప్రభు మాట్లాడింది. కనుక ఇంకా కొన్ని మాటలు తదుపరి మీ ముందు ఉంచుతాను. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ కొందనాలు. ఈ ఉదయకాలంలో మాట్లాడిన మాటలు మీ బిడ్డలకు దీవెన ఆశీర్వాదకరంగా ఉంచి, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు, ఆ బాప్టిజం పొందిన రోజు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవిస్తూ ఆశీర్వదిస్తూ ఈ దినమెల్లా కూడా వారికి, వారి కుటుంబాలకి, వారు అనుకున్న ప్రయాణాలన్నింటిలో కూడా, అనుకున్న పనులన్నింటిలో కూడా సఫలం చేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. గాడ్ బ్లెస్ you మీ అందరికీ.